నమ్మి మనకి అధికారం ఇచ్చారు. తద్వారా మనం ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాద ఆశీర్వాద ఫలితంగా ఈనాడు భారతదేశ రాజకీయాల్లో తెలంగాణ అందరూ రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అందించడానికి శాయశక్తులా కృషి చేస్తామని, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా మీరు పెట్టుకున్నటువంటి టీము మీరు ఇచ్చినటువంటి చేయూత, ఈ భరోసా, ఈ యొక్క రుణమాఫీ వల్ల తప్పకుండా పత్తి పంటలో తెలంగాణ సుభిక్షంగా ఉండాలని, రైతాంగం ఇంకా అనేక కార్యక్రమాలకు అనుకూలమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని రైతాంగం గుండెల్లో పెట్టుకొని వ్యవసాయ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచడానికి వ్యవసాయ రంగంలో ఉండేటటువంటి జిఎస్టి, దీనివల్ల అది కూడా మీకు ఇద్దరి కష్టం ఫలించాలని, ఆ రకంగా మన అధికారులు, చీఫ్ స్పెషల్ సెక్రటరీ రైతు చేతిలోకి పోవాలి, మీరు పాత బ్యాంకులో వేరే అకౌంట్లోకి మార్చేటటువంటి అవకాశం లేకుండా వాళ్ళ అన్ని బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పి రైతుకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చేదానికి శాయశక్తులా మీతో పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you sir, నమస్కారం.
మంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే గౌరవ శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారికి, శాసనసభాపతి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, I T and industries శాసనసభ మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర
బలమైన ప్రజలు మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీ కూడా ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప కార్యక్రమం. బహుశా కార్పొరేట్ వ్యవస్థల్లో కూడా అకౌంట్కి సంబంధించిన డబ్బుల్ని ఒకటే అకౌంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి తరఫున ఈరోజు బ్యాంకుకి డబ్బులు కడతా ఉంది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఆనందించదగినటువంటి అంశం. యావత్ భారతదేశం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వెళ్ళి చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చిన ఆరు గ్యారెంటీ.
నువ్వు అక్కడ సైడ్ రైట్, నువ్వు అక్కడ నిలబడు, అక్కడ నిలబడు.
ఒక పండగ వాతావరణం లాగా మరి మన అందరికి తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు నాలుగు గంటలకి లక్ష రూపాయల రుణమాఫీ ఎంతమంది వ్యవసాయదారులు ఉన్నాయి, ఎంతమంది పాస్బుక్లు ఉన్నాయి, అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ వాగ్దానం వరంగల్ మీటింగ్లో మే ఆరో తారీఖు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మరి ప్రకటించడం, రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది అన్ని దేశాల్లో కూడా కనువిప్పుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే లక్ష రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం. మరి ఈరోజు వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్లలో మరి ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఒకటి ఒకటి మరి ఆరు గ్యారంటీలను చేయడానికి ఈరోజు సిద్ధమైంది. ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఈరోజు వాళ్ళ సంతోషంలో తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ప్రజలందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారని నా తరఫున కూడా తెలి తెలియజేస్తున్నాను. కాన్స్టిట్యున్సీలో ఏడు వేల ఐదు వందల ముప్పై మందికి ఈరోజు రుణమాఫీ అయింది. ఈ రుణమాఫీ మళ్ళీ ఆగస్టులో ఈ నెల వరకేమో లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళకైతే ఆగస్టులో మొత్తము రెండు లక్షల రుణమాఫీ. ఎవరు కూడా ఆధారపడద్దు, ఎవరు రాలేదని బాధపడద్దు. ఎవరికైనా రాని పక్షంలో ఉంటే కాంగ్రెస్ నాయకులను కలవండి. మేము డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కలిసి మీ అందరి రుణమాఫీ చేస్తామని తెలియజేసుకుంటున్నాం.